నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే డిఎస్సిలో జాబ్ వచ్చిన వారికి సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. అయితే మెయిన్గా స్పోర్ట్స్ కోటాకి సంబంధించింది, అదే రకంగా మనకు హిందీకి సంబంధించినటువంటి కొద్దిగా రీవెరిఫికేషన్ చేసి హిందీకి సంబంధించినటువంటి జాబ్ రిమూవ్లు ఏడు మందికి చేశారండి, మనం చూసాము. స్పోర్ట్స్ కోటాకు దాదాపు ఇప్పటి వరకు అయితే దాదాపు మూడు వందల తొంభై మూడు మందికి మనకు పోస్టింగ్ ఇవ్వాలి, కానీ ముప్పైకి పైచిలుకు మాత్రమే పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చారు. అయితే దీనికి సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ అయితే ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖులలో చేస్తున్నారు. ముప్పై ఒక్క డిస్టిక్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా నిజంగా అవసరమా అంటే తప్పకుండా చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, అంటే జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళు, కానీ ఏదో రకంగా ఎలా వచ్చారో తెలియదు, కానీ ఫేక్ సర్టిఫికేట్ అనేటువంటిది సృష్టించుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు తప్పకుండా తమంతట తామే మేము ఫేక్ అనేటువంటిది వాళ్ళు నిర్ణయించుకుంటే తప్పకుండా చెప్పి తీసుకోవడం అనేటువంటిది మంచిది. కానీ అలా చేయకుండా అలాగే వాళ్ళు మాకు ఉద్యోగం పొంది మాకు జీతం వస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటు, ఏ రోజైనా తప్పకుండా ఇబ్బంది అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది ఇది. Not only Hindi, all subjects, నాకైతే ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ అనేటువంటిది జరిగితే మంచిది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే అది ఎస్జిటి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా తప్పకుండా మనము హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ జాబ్ పొందాలంటే కరెక్ట్ అర్హత అనేటువంటిది ఉండాలి. ఆ అర్హత లేకపోవడం వలన వాళ్ళు జాబ్ పొందారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు నిజంగా చెప్పాలంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు టైం ఇవ్వలేదు. జస్ట్ వన్ టూ డేస్లోనే మనకు టూ త్రీ డేస్లోనే దానికి అయిపోగొట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళకు తప్పకుండా అయితే జాబ్ రావాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అది ఎవరైనా సరే చాలామంది తిట్టుకుంటారు, అయినా సరే దాంట్లో ఇబ్బంది ఏం లేదు నాకు. అయితే జైలు ఫలితాలు వెల్లడించాలి, నియామక పత్రాలు అందించాలి. దాదాపు పదహారు సబ్జెక్టులకు సంబంధించింది వన్ is to one అయితే వచ్చిందండి. కానీ ఏడు సబ్జెక్టులకు సంబంధించినటువంటి మెయిన్ ఇప్పుడు ఇంగ్లీష్ కావచ్చు, అదే రకంగా మ్యాథ్స్ కావచ్చు, అదే రకంగా బాటనీ కావచ్చు, ఇట్లా మెయిన్ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో దాదాపు అవి ఏవి కూడా రాలేదు. కాబట్టి తప్పకుండా వన్ is to వన్నే రాలేదు వీటికి. ఈ వన్ is to one తప్పకుండా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే నియామక పత్రాలు అందజేసి తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఉద్యోగం అనేటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే జూనియర్ లెక్చరర్లలో దాదాపు రెండు వేలకు పైగా రెండు వేలకు పైగా పోస్టులు ఖాళీలు ఉన్నాయి, వేకెంట్ అనేటువంటిది పేపర్లో వచ్చింది ఈరోజు మనం చూసామండి. కాబట్టి దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే వొకేషనల్ లెక్చరర్లు కూడా దాదాపుగా ఆరు వందల ఇరవై నాలుగు వేకెన్సీ అనేటువంటిది ఉంది. జనరల్గా చూసినట్లయితే పదిహేడు వందల ఇరవై నాలుగు అయితే వేకెన్సీ అనేటువంటిది కనిపిస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా రెండు వేలకు పై చిలుకు ఉన్నటువంటి ఈ జేఎల్ పోస్టులు ఇప్పటి వరకు గవర్నమెంట్ జేఎల్ పోస్టులు అనేటువంటిది శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మేము నలభై ఐదు రోజుల్లో డిఎస్సికి సంబంధించి పూర్తి చేశామన్నారు, పూర్తి చేశారు కరెక్టే, కానీ ఎంత అక్యురసీగా పూర్తి చేశారనేటువంటిది ఇంపార్టెంట్ అండి. ఓకే, తర్వాత జేఎల్కి సంబంధించింది ఇంకా డిఎల్కి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి మర్చిపోయారండి. వాస్తవం ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చి మర్చిపోయారు. కాబట్టి ఆ రకమైనటువంటి ఆ నోటిఫికేషన్ ఇంకా వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుందా అనేటువంటిది క్లారిటీ లేదు. కనీసం జాబ్ క్యాలెండర్లో అయినా మనకు ఇస్తారా అనేటువంటిది చూసాము, కానీ దాంట్లో కూడా మెన్షన్ చేయడము లేదు. సో ఏది ఏమైనా తప్పకుండా వెరిఫికేషన్ not only sports అంటే స్పోర్ట్స్ మాత్రమే కాదు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది ఫేక్ సర్టిఫికేట్లు, ఇంకా నేనేం చెప్తున్నానంటే ఈ జైలుకి సంబంధించినటువంటి ఏవైతే మూడు వేల ఐదు వందల మంది రెగ్యులరైజేషన్ చేశారో వాటికి సంబంధించింది కూడా వెరిఫికేషన్ చేయాలి. వెరిఫికేషన్ చేయాలంటున్నాం మేము, వెరిఫికేషన్ తప్పకుండా చేయాలి. ఎందుకంటే దీంట్లో కూడా ఫేక్ సర్టిఫికేట్ తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నైట్ నైటే సర్టిఫికేట్స్ సృష్టించుకుని తప్పకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ రకంగా అయితే చేయాలి. అంటే వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హరిబరిగా చెయ్యొద్దు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. ఏది ఏమైనా తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తప్పకుండా అందిస్తాను. వీలైతే లైక్ చేయండి. టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి తప్పకుండా ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See.